హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చాక్లెట్ కేక్ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే క్రీమ్ కూడా తయారు చేద్దాం అనుకున్నాను. దానికోసం అయితే ఇది ఇదొకటి తీసుకున్నాను అనమాట. ఇది విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనమాట. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. కప్ అయితే వచ్చింది. ఆ కప్పుకి సగానికి మిల్క్ అయితే యాడ్ చేసుకొని దీన్ని బీటర్తో బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని తర్వాత బీటర్తో అయితే చేయాలండి. బీటర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, విస్కర్తో అయితే చాలా టైం పడుతుంది. ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ అయితే చేస్తున్నాను. పిల్లలకి హాఫ్ డేస్ ఇచ్చేసారు కదా, అందుకని చెప్పేసి కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే కేక్ ఎలా వచ్చిందో చివరి వరకు చూడండి తప్పకుండా.
ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇది ఖచ్చితంగా బీటర్ అయితే ఉండాలి. మనకి మిక్సీతో కన్నా ఇంకా విస్కర్తో కన్నా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇక్కడ ఎగ్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇంకా త్రీ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొకసారి బీట్ చేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి ఒక స్పూను. అన్నీ బాగానే చేశాను కానీ కేక్ మాత్రం ఎలా వచ్చింది.
చివరిలో
ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక బౌల్
తీసుకొని ఇందులో మైదా పిండి టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకుంటున్నానండి. బేకింగ్ పౌడర్ ఒక స్పూను, హాఫ్ స్పూన్ ఏమోంచి బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నాను. ఇందులో కోకో పౌడర్ కూడా వేసుకుంటున్నానండి ఒక కప్పు.
ఇప్పుడు వీటిని చూపిస్తున్న విధంగా చల్లించుకోవాలండి. ఉండలు ఎక్కడా లేకుండా మనం వీటిని ఈ విధంగా చేసిన తర్వాత ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఎగ్ది ఇందులో వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కేక్కి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేసినప్పుడు టైట్గా అనిపిస్తే మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు అయితే మిల్క్ యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఏ కేక్ కేక్ ఎందులో చేయాలనుకుంటున్నామో దాంట్లో అయితే ఆయిల్ అప్లై చేసుకొని పౌడర్ని వేసి ఈ విధంగా చేశాను. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను. కళాయిలో సాల్ట్ వేసుకొని ఒక అరగంట సేపు అయితే ప్రీ హీట్ చేసుకున్నాను. అందులో అయితే ఈ విధంగా ట్యాప్ చేసుకొని ఈ బాక్స్ని అందులో పెట్టేసి ఒక అరగంట సేపు అయితే మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచేసానండి. ఈ విధంగా మూత పెట్టుకొని అయితే అరగంట సేపు వదిలేసాను. చూస్తున్నారు కదా, కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా నైఫ్ పెట్టి చూసినప్పుడు అంటుకోకుండా ఉంటే కేక్ రెడీ అయిపోయినట్టే. కేక్ని అయితే ఇలాగ ప్రిపేర్ చేస్తున్నాను. పైన లేయర్ని అయితే తీసేస్తున్నాను. చాలా బబుల్స్ అయితే వచ్చాయి లోపల.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కేక్ ఉంది. ఇప్పుడు ఈ దీన్ని నేను కూల్ కేక్ కింద ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అయితే కూల్ కేక్కి షుగర్ సిరప్ ఉండాలి కాబట్టి దాన్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చాక్లెట్ కేక్ అన్నాను కదా, సో అందుకని చెప్పి హర్షిప్ది ఇదైతే చాక్లెట్ క్రీమ్ అయితే వేస్తున్నాను. క్రీమ్ అయితే చాలా తక్కువ వచ్చిందండి, ఫిఫ్టీ గ్రామ్స్లో క్రీమ్ అన్నాను కదా, చాలా తక్కువ వచ్చింది, సరిపోలేదు. అందుకే కేక్ని ఈ విధంగా అయితే చేసేసాను. లైట్ లైట్గా క్రీమ్ అయితే అప్లై చేశాను. చెప్పాలంటే చూడ్డానికన్నా తినడానికే బాగుంది కేకు, చూడ్డానికైతే అసలు ఏం బాగోలేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఉన్నదాంతోనే అలా క్రీమును మొత్తం సర్దేశాను అనమాట. మొత్తానికైతే కేక్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత పిల్లలు ఇంకా నేను కూడా టేస్ట్ చేసాము. చాలా టేస్టీగా ఉంది. ఈసారి అయితే బాగానే వచ్చింది, కాకపోతే క్రీమ్ సరిపోలేదు. ఇదేనండి నా కేక్ అయితే మొత్తానికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా కామెంట్ చేయండి తప్పకుండా.
వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి.
మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎలాగుందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి తప్పకుండా.
ఇంకా లాస్ట్లో క్రీమ్ సరిపోక ఈ విధంగా అయితే ఈ సిరప్తోనే మొత్తం కవర్ చేశాను. ఇంకో వీడియోతో కలుస్తాను. Thank you for watching.